హాయ్ అండి ప్రాపర్టీ సేల్ కి స్వాగతం ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ కి సుమారు కిలోమీటర్ దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్ లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్ గా వచ్చిందండి సో ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతా ఉండండి సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి ప్రైమ్ లొకేషన్ లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సెల్కి వచ్చిందండి ఈ ఫ్లాట్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది టోటల్ గా సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి దీనికి ప్లింతేరియా వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ అండి దీనికి అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ అండి దీనికి జనరేటర్ లిఫ్ట్ సౌకర్యం మరియు చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి కిట్స్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఇచ్చారండి ఎంట్రన్స్ సింధారం అనేది టేకౌట్ సిం దారం ఇచ్చారండి ఈ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి పిఓపీ సీలింగ్ అయితే చేస్తుందండి దీనికి అన్నిటికి కూడా కబోర్డ్స్ అయితే చేశారండి అలాగే గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి బాత్రూమ్స్ లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి దీనికి అన్ని కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారండి ఇంతకు ముందు ఇది ఆఫీస్ పర్పస్ గా యూజ్ చేశారండీ మనకి ఇప్పుడు రెంట్స్ కి ఇచ్చుకోవచ్చండి రెంట్స్ ఇచ్చుకుంటే సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా వస్తాయండి సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద యాభై ఐదు లక్షలకు సేల్ అనేది వచ్చిందండి రేట్ ఏమి ఫైనల్ కాదండి మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్ కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేస్తా అండి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ అవుతుందండి కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి ఎటువంటి మైనర్ రిపేర్స్ కూడా లేవండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా వీడియో అనేది ఉపయోగపడవచ్చండి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి థ్యాంక్ యూ